వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు కూడా అమ్మాయితో ప్రశాంతంగా మాట్లాడి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు చెప్పినట్టుగానే బస్ ఎక్కించి పంపించడం జరిగింది. అట్లానే చెన్నే కొత్తపల్లి స్టేషన్ వెళ్ళిన తర్వాత కూడా ఎస్ఐ గారు ఆమెతో పాజిటివ్గా మాట్లాడి కేసు వెంటనే తీసుకున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా కేసు తీసుకోవడంలో జాప్యం లేదు. For example, the case has been registered on twenty sixth morning nine thirty nine thirty ఆ అమ్మాయి మనకి కంప్లైంట్ ఇచ్చింది కూడా దానికి about half an hour one hour ముందు మాత్రమే ఆ అమ్మాయి మనకు వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ అమ్మాయి త్రీ ఫోర్ టైమ్స్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ తీసుకోకపోవడము, లేకపోతే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పలు రకాల కారణాల వల్ల మేము కంప్లైంట్ కట్టము అని అనడము, లేకపోతే మళ్ళా చూస్తాంలే పోయిరండి అని అనడము, ఇవేవి జరగలేదు. అండ్ ఇలాంటివి జరగవు కూడా ఫర్ ఆబ్వియస్ రీజన్స్. మైనర్ బాలికలకు సంబంధించిన case, for that matter any women related cases ఏమన్నా కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది. ఇమీడియట్గానే టూ త్రీ డేస్ బ్యాక్ జరిగిన మైనర్ కేసుకి సంబంధించి అప్డేట్ కోసము మీకు ఇప్పుడు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇందులోనే అన్ఫార్చునేట్లీ ఆ మైనర్ బాలిక ఎవరైతే సూసైడ్ అటెంప్ట్ చేశారో ఆమె she lost her life. దానికి సంబంధించి రకరకాల కథనాలు వస్తున్నాయి. పోలీసు వారి నిర్లక్ష్యం ఉందని, లేకపోతే కేసు సరిగ్గా రిజిస్టర్ చేయలేదని, లేకపోతే అవతలి వ్యక్తిని అవతలి వ్యక్తిని ఇమీడియట్గా పిలిపించి దండించలేదని, ఇలాగా రకరకాల కథనాలు వస్తున్నాయి. దానికి సంబంధించి కొంచెం క్లారిటీ ఇద్దామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ పాయింట్ అంటే ఈ case in detail with time line కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ ట్వంటీ ఫిఫ్త్ ఈవినింగ్ ఈ అఫెన్స్ జరుగుతుంది. ఇన్ అవే ఆ అబ్బాయి ఆ అమ్మాయి పట్ల అసభ్యకరంగా ఆ, కొన్ని ల్యూడ్ జెస్టర్స్ అంటే ఆ, కొన్ని అభ్యంతరకర అభ్యంతరకరమైన ఆ, నినాదాలు అంటే కొన్ని జెస్టర్స్ చేస్తాడనమాట. దానికి సంబంధించి అమ్మాయి అఫెండ్ అవుతుంది. ఆ రోజు మనకి డైల్ హండ్రెడ్ కాల్ కానీ వాళ్ళ ఫాదర్స్ నోటీస్లో కానీ పోలీస్ నోటీస్లో కానీ ఆ అమ్మాయి పెట్టదు ఫర్ what ever reason. అది అయిన తర్వాత ట్వంటీ సిక్స్త్ మార్నింగ్ కూడా వాళ్ళిద్దరూ బస్ ఎక్కుతారు. చిన్న కొత్తపల్లిలోనే బస్ ఎక్కుతారు. వాళ్ళిద్దరూ ఆ మండలంకి సంబంధించిన వాళ్ళే. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో వాళ్ళు చదువుకుంటూ ఉంటారు అనమాట. బస్ ఎక్కిన టైంలో నువ్వు ఎందుకు నిన్న అట్లా చేసావు అని చెప్పి అమ్మాయి ఫస్ట్ అడగడం జరుగుతుంది. ఆ దానికి ఆ అబ్బాయి సరిగ్గా సమాధానం ఇవ్వకపోవడంతో ఈ అమ్మాయి ఒక దెబ్బ కొడుతుంది ఆ పిల్లోని. అది జరిగిన తర్వాత ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కొడతాడు. ఇదే మన కంప్లైంట్ కాపీలో కూడా ఆ అమ్మాయి మనకు మెన్షన్ చేస్తుంది అనమాట. ఇలా కొట్టిన తర్వాత ఆ అమ్మాయి వెంటనే వచ్చి Dharmavaram police station Dharmavaram one town police స్టేషన్లో దిగి కంప్లైంట్ ఇస్తుంది. అంటే మన దగ్గరికి వచ్చి జరిగిన సంఘటన చెప్పుకుంటారు అనమాట. ఇది అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ జరిగింది. ఇది యాజ్ పర్ రికార్డ్. ఆ తర్వాత యాజ్ పర్ స్క్రీన్ షాట్స్ కూడా అరౌండ్ ఎయిట్ నైన్టీన్ అంటే అమ్మాయి వచ్చిన పది నిమిషాల్లోనే వాళ్ళ పేరెంట్స్కి మనం కాల్ చేస్తాము. కాల్ చేసి ఏంటి సార్ ఇది పరిస్థితి ఇట్లా ఉంది రమ్మని చెప్తే, ఇది జరిగిన మేము ఇక్కడ ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాము, మా అమ్మాయితో మేము మాట్లాడతాము, పంపించండి అంటే ఒక కానిస్టేబుల్ నుంచి పంపించడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ కేసు కట్టకూడదని లేకపోతే ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి పంపించేయాలని ఆలోచనతోటి ఎవరు కూడా అక్కడ ప్రవర్తించలేదు. It is the same sub division. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి పంపించినా కూడా అమ్మాయి సీకేపల్లి పోలీస్ స్టేషన్కి within half an hour reach అయింది. వాళ్ళ ఫాదర్తో పాటు కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తీసుకున్నాము, నైన్ థర్టీకి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాము. Everything is on record and all that happened in due course of time. So ఇక్కడ జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని అక్కడికి తరిమేశారు, జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని ఇబ్బంది పెట్టారన్న మాట అయితే వాస్తవం కాదు. ఇప్పుడు పోక్సోకి సంబంధించిన ఒక ఆడపిల్ల మన దగ్గర కంప్లైంట్ ఇచ్చేటప్పుడు we have to take certain necessary precautions as per rules of POCSO అవ్వడం వల్ల అమ్మాయి సూసైడ్ కమిట్ చేసి ఉంటుందండి. చేసిన తర్వాత కూడా ఇన్ఫర్మేషన్ మనం వెంటగా వస్తే ఒక ట్రాన్స్ఫర్ కానిస్టేబుల్ ఇమీడియట్గా అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే పంపిస్తాం. పంపించిన తర్వాత అతనే కూడా బాడీని దించడం జరుగుతుంది, అందులో కూడా హెల్ప్ చేస్తారనమాట. సో ఓవరాల్గా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇందులోని ఇప్పటి వరకు ఉన్న నేను చెప్పిన డీటెయిల్స్ కూడా ప్రీవియస్గా ఆల్రెడీ ఇంతకు ముందు ఇచ్చిన ప్రెస్ మీట్లో నేను చెప్పిన డీటెయిల్స్. ఇప్పుడు మీకున్న కొన్ని questions which have been raised before అవి నేను అడ్రస్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ క్వశ్చన్, ఆ అమ్మాయి కంప్లైంట్ అప్పుడు ఇస్తే నిన్నటిదాకా ఎందుకు అరెస్ట్ చేయలేదు అన్న ఒక క్వశ్చన్ ఉందండి. ఇప్పుడు యాజ్ పర్ రూల్స్ ఇనీషియల్గా మనం కట్టిన కంప్లైంట్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు నన్ను తాకినాడు కొట్టినాడు అన్న విషయం మీద మనం కంప్లైంట్ కట్టాం.
ఫోన్ పడతాను.
Section eleven and twelve POCSO act అయితేనేమి, three twenty three I P C S twelve I P C అయితేనేమి మనం కేసు రిజిస్టర్ చేసాం. చేసిన తర్వాత ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఆల్టరేషన్ ఆఫ్ సెక్షన్ జరిగింది. ఆల్టరేషన్ ఆఫ్ సెక్షన్ జరిగిన తర్వాత five o'clock alteration of section ఎప్పుడైతే జరుగుతుందో నిన్న immediately the boy has been apprehended. ఈరోజు morning he has been sent to juvenile home. అందులో ఏ విధమైన జాప్యం కానీ ఏ విధమైన ఫేవరెటిజం కానీ లేదు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఆ అబ్బాయి కూడా మైనరే and we have to keep his condition also in our mind. ఆ అబ్బాయి ఆకతాయి అన్న విషయం కరెక్టే కానీ ఆ అబ్బాయిని నైట్ పెట్టుకునేకి లేదు. ఆ అబ్బాయిని పిలిచి అందరి ముందు కొట్టేకి ఇలాంటివన్నీ కూడా as per rules this is not acceptable. ఆ అబ్బాయిని కూడా యాజ్ పర్ రూల్సే మనం మేము ట్రీట్ చేయాలి. కాబట్టి కేసు ఎప్పుడైతే రిజిస్టర్ అయిందో ఆ తర్వాత ఆల్టరేషన్ which happened yesterday, ఆ తర్వాత అబ్బాయిని పిలిపించి యాజ్ పర్ రూల్స్ ఇప్పుడు రిమాండ్ చేయడం జరిగింది. So the arrest has been made. That is the first question. Second question ఏంటంటే ఆ అమ్మాయిని సరిగ్గా